లోని వివేకానంద కాలనీలో గత పన్నెండు సంవత్సరాల నుంచి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు వివేకానంద యూత్ వారు. అయితే ఈ సంవత్సరం అమ్మవారి ఉత్సవాల భాగంగా సింహం పైన కూర్చొని శాంతి స్వరూపమై నిజామాబాద్ ప్రజలకు దర్శనమిస్తున్నారు. ఈ మండపం యొక్క ప్రత్యేకతలు ఏంటి, అమ్మవారి యొక్క విశిష్టత ఏందని ఇక్కడ భవానీ మాల వేసుకున్న వారిని అడిగి తెలుసుకుందాం. జై భవానీ స్వామి.
జై భవాని స్వామి.
స్వామి, ఇప్పుడు పన్నెండు సంవత్సరాల నుంచి ఇక్కడ మండపం పెట్టి పూజ చేస్తున్నారు కదా, ఈ మండపం యొక్క ప్రత్యేకత ఏంటి?
అవునండి. ఈ మండపం యొక్క ప్రత్యేకత అంటే ఇది ఒక చిన్న మీకు ఎగ్జాంపుల్తో చెప్తాను స్వామి. మా ఒక స్వామి ఎక్కడో తెలీదు, ఆ స్వామి ఈ మండపం కోసం నాగారం నుంచి ప్రతి సంవత్సరం నుంచి వచ్చి ఇక్కడ పూజ చేస్తూ వెళ్తుంటాడు. ప్రతి సంవత్సరం వస్తారు. మేము మొదటి సంవత్సరం పెట్టినప్పుడు మాకు ఎటువంటి దాతలు ఎవరు లేరు. అప్పుడు మా వయసు కూడా చిన్న వయసే. కానీ మాకు ఈ యొక్క కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వాళ్ళు పెద్దవాళ్ళు సపోర్ట్ ఇవ్వడం వల్ల మేము ముందుకొచ్చి ఈ మాత పెట్టుకోవడం జరిగింది. వాళ్ళ సపోర్ట్తోనే వాళ్ళ సపోర్ట్తోనే గత పన్నెండు సంవత్సరాల నుండిగా ఘనంగా వైభవంగా చేయించుకోవడం జరుగుతున్నది స్వామి. ఇప్పుడు మా యొక్క సాముల సంఖ్య ఐదుగురు ఏడుగురే ఉన్నారు. ఇప్పుడు మా యొక్క సాముల సంఖ్య ఇరవై ఐదు నుంచి ముప్పై మంది వరకు ఉంటారు. ఆ సాములు ప్రతి ఒక్క సాములు చాలా ఇష్టంతో వచ్చి అమ్మవారికి పూజలు చేస్తూ ఉంటారు.
ఓకే, అలాగే ఇక్కడ అమ్మవారి దగ్గర ఉన్న మహిళా భక్తురాలను అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం.
అనుకున్న వాళ్లకు అనుకున్న పనులు ఖచ్చితంగా అవుతాయి. అందరు ఎవరికి కూడా కాలేది కోరిక తీరలేదన్నది లేదు. కొంచెం మంది మేము అక్కడ దూరంలో పెట్టినా కానీ మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టినా కానీ అంతమందికి అన్ని మంచి విధాలంగా అన్ని విధంగా మంచి జరుగుతున్నాయి ఇప్పటి వరకు.
అలాగే భక్తుల కోరిక మేరకు ఇంతకుముందు వేరే తాట పెట్టినా ఈసారి ఇక్కడ పెట్టి పూజలు చేసుకుంటారు. అంతేకాకుండా ఈసారి అమ్మ శ్రీమతి విజయలక్ష్మి గారు, శ్రీనివాస్ గారు కలిసి ఇక్కడ అమ్మవారికి విగ్రహదాత సేవకులుగా నిలిచారు. ఆ అమ్మవారితో ఇప్పటిదాకా మాట్లాడడం. ఇంతకుముందు ఆమె మనసులో అనుకున్న కోరిక నెరవేరడం వల్ల ఈసారి అమ్మవారికి విగ్రహం, ఈ మండపానికి విగ్రహం కూడా ఇప్పించినట్టే చెప్తున్నారు. పది సంవత్సరాల నుంచి వస్తున్నావు కదా అమ్మ, మీ కుటుంబానికి జరిగిన మంచి ఏమో చెప్పగలుగుతారా?
మేము అనుకున్న కోరికలన్నీ జరుగుతుంది.
ఈ పది సంవత్సరాలు
ల్యాండ్ కొనుక్కుంటామని అనుకున్నాము, అది జరిగింది.
EdiSangathi మిత్రులారా, ఇక్కడ ఉన్న అమ్మవారు భక్తులు అడిగిన కోరికలు నెరవేరుస్తూ కొంగు కోరిన వారికి కొంగు బంగారం అయి నిలుస్తున్నారు. అలాగే ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి ఏ కోరిక ఉన్నా, ఏ కోరిక కోరుకున్నా నెరవేరుతుందని ఇక్కడ స్థానిక ప్రజలు, భక్తులు చెప్తున్నారు. జై భవాని.
జై భవాని.